అస్సలు నువ్వు మనిషివేనా? కడుపుకి అన్నం తింటున్నావా, ఇంకేమన్నా తింటున్నావా? మధ్యప్రదేశ్లో ఒక ఎమ్మెల్యేపై ఈ స్థాయిలో నిరసనలు వెల్లువెత్తున్నాయి. తీర్థయాత్రలు, కులాలు, వర్గాల్ని లింక్ చేస్తూ అత్యాచారాలపై ఆయన చేసిన వ్యాఖ్యలపై పెను దుమారం చెలరేగింది.
Congress MLA Phool Singh Baraiya చేసిన వ్యాఖ్యలు మధ్యప్రదేశ్లో దుమారం రేపుతున్నాయి. అందమైన అమ్మాయి కనిపిస్తే యువకుల మనసు చలించి అత్యాచారాలకు పాల్పడే అవకాశం ఉందన్నాడు ఎమ్మెల్యే పూల్ సింగ్. అంతేకాదు, అత్యాచారాలకు కులాలు వర్గాలను అంటగడుతూ అనుచిత వ్యాఖ్యలు చేశాడు ఆయన. కొన్ని కులాలు వర్గాలకు చెందిన మహిళలతో లైంగిక వాంఛ తెచ్చుకుంటే తీర్థయాత్రలకు వెళ్లిన పుణ్యం వస్తుందనే నమ్మకంతోనే అత్యాచారాలకు పాల్పడుతున్నారన్నారు. అంతటితో ఆగలేదు ఆయన. కొన్ని వర్గాలకు చెందిన మహిళలు అందంగా ఉండరని, కానీ వాళ్లతో లైంగికంగా కలిస్తే ఏదో లాభం జరుగుతుందనే నమ్మకంతో వారిపై అత్యాచారాలు చేస్తున్నారన్నాడు. మాటలు తూలింది కాకుండా ఈ విషయాలన్నీ పుస్తకాల్లో ఉన్నాయంటూ కవరింగించుకున్నాడు. అని అప్పటికే జరగాల్సిన డ్యామేజీ జరిగింది. పూల్ సింగ్ వ్యాఖ్యలు ఆయన నీచ బుద్ధికి పరాకాష్ట అంటూ విమర్శలు వెల్లువెత్తాయి. బీజేపీ నేతలు, వివిధ కుల సంఘాల ప్రతినిధులు, మహిళా సంఘాలు ఎమ్మెల్యే పూల్ సింగ్ అనుచిత వ్యాఖ్యలపై ఆందోళన బాటపట్టాయి. మీ ఎమ్మెల్యే మాటల్ని విన్నారా? మీ పార్టీ సిద్ధాంతం ఇదేనా అంటూ కాంగ్రెస్ పై విమర్శలు గుప్పిస్తున్నారు మధ్యప్రదేశ్ బీజేపీ నేతలు. మరోవైపు పూల్ సింగ్ ఎపిసోడ్ పై మధ్యప్రదేశ్ పీసీసీ చీఫ్ జీతు పట్వారీ స్పందించారు. పూల్ సింగ్ వ్యాఖ్యలతో పార్టీకి ఎలాంటి సంబంధం లేదన్నారు.